సార్, చిన్న ఇన్వెస్టర్స్కి ఎలా జాగ్రత్తలు పడాలంటారు?
ఏ ఇన్వెస్టర్ అయినా ఇన్వెస్టర్ is investor. వాళ్ళు జాగ్రత్తలు ఏం తీసేసుకోవాలంటే ఫస్ట్ ఆ కంపెనీ ఏంటి, ఏదైనా కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాము అనుకున్నప్పుడు వాళ్ళు ఆ కంపెనీ యొక్క 4Ps తీసుకోవాలన్నమాట. 4Pలో ఏంటంటే కంపెనీ యొక్క ప్రొఫైల్, వాళ్ళ ప్రైసింగ్ స్ట్రక్చర్ ఎలా ఉంది, ఫ్యూచర్ ప్లాన్స్ ఎలా ఉన్నాయి, ఆ ప్లేస్తో పాటు అక్కడ ఉన్న ప్రైమ్ లొకేషన్స్ ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ చూసుకుంటే కనుక చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఇన్వెస్టర్ వాళ్ళ హార్డ్ ఎర్న్డ్ మనీ పెడుతున్నాం కాబట్టి అవి చెక్ చేసుకుని ముందుకెళ్తే కనుక వాళ్ళు కొంచెం బెటర్గా మంచి స్టెప్ తీసుకున్నట్టు.
ఇది నిజంగా ఫ్యూచర్ సిటీగా డెవలప్ అవుతుందా సార్?
ఇప్పుడు మనం చూసాం కదా ఆల్రెడీ గచ్చిబౌలి కానీ ఇప్పుడు హైటెక్ సిటీ కానీ, ఫస్ట్ హైటెక్ సిటీ వచ్చింది. హైటెక్ సిటీ నుంచి మళ్ళీ ఇంకొక 5-6 కిలోమీటర్స్ వచ్చి గచ్చిబౌలి వచ్చింది, గచ్చిబౌలి హైటెక్ సెక్టర్, తర్వాత ఫైనాన్షియల్ హబ్ వచ్చింది. అన్నీ చూస్తే ఇది అక్కడతో ఆగలే హైటెక్ సిటీ బిల్డింగ్తోనే, అక్కడి నుంచి ఒక 5 to 7 kilometers 10 kilometers radius మొత్తం అంతా డెవలప్ అవుతుంది. అట్లానే ఇప్పుడు ఫ్యూచర్ సిటీ వచ్చినా కానీ అక్కడ ఓన్లీ ఫ్యూచర్ సిటీ ఆ 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఆగదు, అక్కడి నుంచి మినిమం ఒక 20-30 కిలోమీటర్స్ వెళ్ళిపోతుంది అనమాట డెవలప్మెంట్ అనేది. అవన్నీ అయితే మాత్రం చాలా మంచి రిటర్న్స్ వస్తాయి. నెక్స్ట్ 5 to 7 ఇయర్స్లో 2x నుంచి 5x వరకు అయితే అవడానికి ఛాన్స్ ఉంది.
నమస్తే అండి, welcome to 3tv real estate. ఈరోజు మనతో ఉన్నది రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ అంజిరెడ్డి గారు. సో హైదరాబాద్లో లేటెస్ట్ ట్రెండ్స్ ఏంటో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం. నమస్తే.
సో ఫ్యూచర్ సిటీ చుట్టుపక్కల ల్యాండ్ రేట్స్ ఎలా ఉన్నాయి సార్?
ఇప్పుడు ఫ్యూచర్ సిటీ కోర్ హబ్ ఏరియాలోకి అయితే ఒక 40,000 వరకు రన్ అవుతుందండి. 25,000 నుంచి 40,000లో ఉంటుంది అమెరికన్పేట ఆ ఏరియాలో. అక్కడి నుంచి మనము ఇంకొంచెం ముందుకెళ్తే ఒక 20,000, అట్లా ఇంకొంచెం ముందుకెళ్తే ఒక 10-15,000, 15,000 నుంచి 20,000 బడ్జెట్లో ఉంటుంది. అదే హబ్లో అదే సెంటర్లో ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు ఏ ఇన్వెస్టర్ అయినా సరే. అక్కడి నుంచి ఒక 20 మినిట్స్ డ్రైవ్లో ఎక్కడున్నా కానీ ఇన్వెస్ట్ చేయొచ్చు. 15 to 20 kilometers రేడియస్లో ఎక్కడున్నా కానీ ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇప్పుడు మనం చూసాం కదా ఆల్రెడీ గచ్చిబౌలి కానీ ఇప్పుడు హైటెక్ సిటీ కానీ, ఫస్ట్ హైటెక్ సిటీ వచ్చింది. హైటెక్ సిటీ నుంచి మళ్ళీ ఇంకొక 5-6 కిలోమీటర్స్ వచ్చి గచ్చిబౌలి వచ్చింది, గచ్చిబౌలి హైటెక్ సెక్టర్, తర్వాత ఫైనాన్షియల్ హబ్ వచ్చింది. అన్నీ చూస్తే ఇది అక్కడతో ఆగలే హైటెక్ సిటీ బిల్డింగ్తోనే, అక్కడి నుంచి ఒక 5 to 7 kilometers 10 kilometers radius మొత్తం అంతా డెవలప్ అవుతుంది. అట్లానే ఇప్పుడు ఫ్యూచర్ సిటీ వచ్చినా కానీ అక్కడ ఓన్లీ ఫ్యూచర్ సిటీ ఆ 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఆగదు, అక్కడి నుంచి మినిమం ఒక 20-30 కిలోమీటర్స్ వెళ్ళిపోతుంది అనమాట డెవలప్మెంట్ అనేది. అక్కడ ఎక్కడైనా సరే ఇన్వెస్ట్ చేయొచ్చు, ఫ్యూచర్ సిటీ సరౌండింగ్స్లో ఎక్కడైనా చేయొచ్చు. 20 కిలోమీటర్స్ 30 కిలోమీటర్స్
ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే ఇప్పుడు లైక్ 5 to 10 years తర్వాత ఎంత గ్రోత్ ఉంటుంది సార్ ఇందులో?
అది డిపెండ్స్ ఆన్ అండి. ఇప్పుడు గవర్నమెంట్ ప్రాజెక్ట్ త్వరగా అయిపోయింది అనుకోండి త్వరగానే వస్తుంది. బట్ ఏదున్నా కానీ ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే ఒక 5x వరకు రీచ్ అవ్వడానికి 5 to 7 ఇయర్స్లో 2x నుంచి 5x వరకు రావడానికి ఛాన్స్ ఉంది. 2x నుంచి 5x వరకు.
ఓకే.
అదంటే ఇప్పుడు గవర్నమెంట్ డెసిషన్స్ ఎలా వెళ్తున్నాయి, ప్రాజెక్ట్స్ ఎలా వెళ్తున్నాయి, ఇవన్నీ డిపెండ్స్ అనమాట. అవన్నీ ఇలా ప్రాజెక్ట్స్ ఆన్ టైంలో అయిపోతే వెళ్ళిపోతుంది. ఇప్పుడు రేడియల్ రోడ్ ఉంది, రేడియల్ రోడ్ కంప్లీట్ అయితే చాలు ఫస్ట్. ఆ రేడియల్ రోడ్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ రేంజ్లో 3 కిలోమీటర్స్ రేంజ్లో ఉన్నాయి అన్నీ కూడా 2x ఈజీగా అయిపోతాయి. ఆ రేడియల్ రోడ్ 300 ఫీట్ అంటే అది not a small thing, అది చాలా పెద్ద ప్రాజెక్ట్. 300 100 meters 330 feet road, మళ్ళీ దానికి 1 కిలోమీటర్ అటు సైడ్ బఫర్ జోన్, ఇటు సైడ్ బఫర్ జోన్, దానిలో కమర్షియల్ హబ్స్ ఇస్తున్నారు. ఇవన్నీ చాలా మంచి ప్లాన్తో వచ్చాయి రేడియల్ రోడ్స్. అవన్నీ అయితే మాత్రం చాలా మంచి రిటర్న్స్ వస్తాయి. నెక్స్ట్ 5 to 7 ఇయర్స్లో 2x నుంచి 5x వరకు అయితే అవడానికి ఛాన్స్ ఉంది.
ఓకే. హెచ్ఎండిఏ అండ్ డిటీసీపీ అప్రూవల్స్ లేని ల్యాండ్స్ రిస్క్ ఎంత ఉంటుంది సార్?
ఇప్పుడైతే ప్రజెంట్ అప్రూవల్ ఉన్న ల్యాండ్సే ఇన్వెస్ట్ చేయమని నేను సజెస్ట్ చేస్తానండి. హెచ్ఎండిఏ, డిటీసీపీ, రెరా ఉన్న ప్రాజెక్ట్స్లోనే. అంటే అవి నేను తప్పు అని నేను చెప్పట్లేదు, ఆ జీపీ లేఅవుట్తోని జీపీ పర్మిషన్తోని కూడా ఉండొచ్చు. డెవలప్మెంట్స్ కంపేర్ చేసుకుంటే డిటీసీపీ, హెచ్ఎండిఏ నామ్స్ ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కొంత స్ట్రెంథెన్ చేశారు కాబట్టి నేను డిటీసీపీ, హెచ్ఎండిఏ లేఅవుట్స్ నేను సజెస్ట్ చేస్తాను. ఫామ్ ల్యాండ్స్, జీపీ ల్యాండ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి లోకల్లో, అవి ఓకే, ఎవరికి ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే డిటీసీపీ అండ్ హెచ్ఎండిఏ ఏంటంటే మనం ఇల్లు కట్టుకోవడానికి ఇవన్నీ పర్మిషన్స్ చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. చాలా ఈజీగా ఉంటాయి, డెవలప్మెంట్స్ ఉంటాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది, నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ ఉంటాయి ఇవన్నీ. అదే జీపీ ల్యాండ్లో, ఫామ్ ల్యాండ్స్లో ఇవి కొన్ని డెవలప్మెంట్ వర్క్స్ ఉండవు అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళ బడ్జెట్ను చూసుకొని డిటీసీపీ, హెచ్ఎండిఏ వెళ్తే రేపు మనం వెళ్ళి వీకెండ్ హోమ్ కట్టుకోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, ఓన్ హౌస్ కట్టుకోవాలన్నా కొంచెం ఈజీగా ఉండిద్ది అని చెప్పేసి నేను హెచ్ఎండిఏ, డిటీసీపీ సజెస్ట్ చేస్తాను.
సార్, ఇప్పుడు నార్మల్గా ఏదైనా ప్రాజెక్ట్ తీసుకుంటే ఇక్కడ అప్రూవల్ అనడం పాయింట్ కరెక్టా, లేదంటే అప్రూవ్డ్ అనేది కరెక్ట్ పాయింటా సార్? ఏదైనా వెంచర్కి ఇప్పుడు లైక్ ఇప్పుడు ఇది ప్రాజెక్ట్ అప్రూవల్ ప్రాజెక్ట్ అని అంటారు, లేదంటే అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అంటారా?
అప్రూవ్డ్ అంటే ఆల్రెడీ అయిపోయిందండి.
ఓకే.
అది డిటీసీపీ అప్రూవ్డ్ అంటే ఆ స్టాంప్ వచ్చి ఉంటుంది, అది డిటీసీపీ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అంటారు.
ఓకే.
అప్రూవల్ అంటే అది వచ్చిందా లేదా అనేది ఆల్రెడీ వాళ్ళు అప్లై చేస్తారు కదా, అప్లై చేసినప్పుడు ఇది ప్రపోజ్డ్ లేఅవుట్ అని అంటారు. అప్రూవ్డ్ అంటే ఆల్రెడీ ఇచ్చేసారని చెప్పేసి అది అప్రూవల్. అప్రూవ్డ్ అంటే అప్రూవ్డ్ అంటే డిటీసీపీ లెటర్ ఉన్నది తీసుకుంటే బెటరు. బట్ రెండు వాళ్ళు వస్తాయి కానీ ఒకసారి చెక్ చేసుకోవాలి వస్తుందా రాదా అనేది.
And future city side fake ventures అనేది ఎలా ఐడెంటిఫై చేయాలి సార్?
ఫ్యూచర్ సిటీయే కాదు, ఎక్కడున్నా సరే ఫేక్ వెంచర్స్ అనేది ఐడెంటిఫై చేయడం చాలా ఈజీ అండి. రెరా నెంబర్ కొట్టేస్తే ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ వస్తాయి. డిటీసీపీలో ఫైల్ నెంబర్స్ అవన్నీ చెక్ చేసుకోవడానికి రెరాలో చెక్ చేసుకుంటే డిటీసీపీ ఫైల్ నెంబర్ వస్తుంది. నెక్స్ట్ డిటీసీపీ లేఅవుట్ ఓపెన్ అవుతుంది, వాళ్ళ లింక్ డాక్యుమెంట్స్ ఓపెన్ అవుతాయి, అన్ని డాక్యుమెంట్స్ ఓపెన్ అవుతాయి అన్నమాట. అది చెక్ చేసుకుంటే చాలు, రెరా నెంబర్తో ట్రాక్ చేసుకుంటే చాలు ఏ ప్రాజెక్ట్ అయినా సరే.
సార్, చిన్న ఇన్వెస్టర్స్కి ఎలా జాగ్రత్తలు పడాలంటారు?
చిన్న ఇన్వెస్టర్ అయినా ఏ ఇన్వెస్టర్ అయినా ఇన్వెస్టర్ is investor. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఇన్వెస్టర్. వాళ్ళ హార్డ్ ఎర్న్డ్ మనీ పెడుతున్నాం కాబట్టి చిన్నవాళ్ళైనా, మిడిల్ క్లాస్ అయినా, పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే అందరూ ఇన్వెస్టర్సే. వాళ్ళు జాగ్రత్తలు ఏం తీసేసుకోవాలంటే ఫస్ట్ ఆ కంపెనీ ఏంటి, కంపెనీ ఒక ఏదైనా కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాము అనుకున్నప్పుడు వాళ్ళు ఆ కంపెనీ యొక్క 4 P's తీసుకోవాలన్నమాట. ఆ 4Pలో ఏంటంటే కంపెనీ యొక్క ప్రొఫైలు, వాళ్ళ ప్రైసింగ్ స్ట్రక్చర్ ఎలా ఉంది, వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్ ఎలా ఉంది, వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఉన్న ప్లేస్, వాళ్ళ ఏదైతే ప్రాజెక్ట్ చేస్తున్నారో ఆ ప్లేస్, ఆ ప్లేస్తో పాటు అక్కడ ఉన్న ప్రైమ్ లొకేషన్స్ ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ చూసుకుంటే కనుక ఈ 4 P's check చేసుకోవాలి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే. అవి చెక్ చేసుకుని ముందుకెళ్తే కనుక వాళ్ళు కొంచెం బెటర్గా ముందుకెళ్తే వాళ్ళు మంచి స్టెప్ తీసుకున్నట్టు. దాంతోపాటు కంపెనీతో పాటు కంపెనీ ప్రొఫైల్తో పాటు ఆ ప్రాజెక్ట్ యొక్క ప్రాజెక్ట్ ప్రొఫైల్ కూడా చెక్ చేసుకోవాలి. ఆ కంపెనీ ప్రొఫైల్లోనే ఈ ప్రాజెక్ట్ కూడా వస్తుంది అనమాట. ఆ ప్రాజెక్ట్ ప్రొఫైల్లో ఇవన్నీ వస్తాయి, documents, approval letters, link documents ఇవన్నీ వస్తాయి.
ఓకే.
అవన్నీ చెక్ చేసుకుంటే వాళ్ళు చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే వాళ్ళు మోసపోవడానికి లేకుండా ఉంటుంది. అదొక బెటర్గా ఉంటుంది అనమాట వాళ్ళకి చెక్ పాయింట్స్.
సో ఫ్యూచర్ సిటీ ప్లాన్లో green zone and open space ఎంతవరకు ఉంటుంది సార్?
అది గ్రీన్ జోను ఓపెన్ స్పేస్ అనేది వాళ్ళైతే మాత్రం ఇది జీరో నెట్ సిటీ లాగా ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ నుంచి ఇచ్చారండి. వాళ్ళు 50% 70% గ్రీన్ ఇస్తున్నాం అనేది ఇంకా ఫైనల్ లేఅవుట్ అయితే మాస్టర్ ప్లాన్ ఇంకా రిలీజ్ చేయలేదు FCDAలో. బట్ ప్లాన్ అయితే 50 to 70% green ఏరియాలో ఉండాలి, జీరో నెట్ సిటీలో ఉండాలి, అంటే జీరో పొల్యూషన్ అనమాట. యాక్చువల్గా ఏంటంటే అంతకుముందు ఓల్డ్ ఏంటంటే ZLD అనేవాళ్ళు, జీరో లిక్విడ్ డిశ్చార్జ్ అని చెప్పేసి. ఇప్పుడు వీళ్ళు జీరో నెట్ సిటీ అంటున్నారు. అంటే పెద్ద వేరియేషన్స్ ఏం లేవు. జీరో లిక్విడ్ డిశ్చార్జ్ అయినా కానీ అది పొల్యూషన్ ఫ్రీ అనమాట. లిక్విడ్ డిశ్చార్జ్ ఫ్రీ అంటే పొల్యూషన్ ఫ్రీ అనమాట. ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి జీరో నెట్ సిటీ అంటున్నారు. ఇక్కడ ఏదున్నా సరే ఇండస్ట్రీస్ కానీ ఏమైనా పొల్యూటెంట్స్ కానీ అవన్నీ కూడా బయటికి వెళ్లకుండా లోపలనే వాళ్ళు గ్రీన్ ఫిల్టర్స్ అని అనమాట అంటారు. అవి వాటిని పెట్టేసి ఎన్విరాన్మెంట్ని ఎఫెక్ట్ చేయకుండా ఉండాలి అనే దాంతో ఈ సిటీని స్టార్ట్ చేయాలని చెప్పి చూస్తున్నారు. ఏ కంపెనీ అయినా, any chemical industry, pharma industry, any manufacturing industry అట్లానే ఇప్పుడు ట్రాఫిక్ వల్ల కూడా కొంత పొల్యూషన్ వస్తుంది కదా, దానికి కూడా వాళ్ళు ఒకటి జీరో నెట్ సిటీ లాగా కొంత ప్లాన్ చేస్తున్నారు. అలానే ఎనర్జీ సెక్టర్స్ కూడా ప్లాన్ చేస్తున్నారు. అది జీరో నెట్ సిటీ అనేది మాత్రం వాళ్ళు అన్నీ ముందుగానే చెక్ చేసుకొని ఇక్కడ ఈ ప్రాజెక్ట్ వస్తే ఏమేమి ఇంప్లికేషన్స్ వస్తాయి అనేది చెక్ చేసుకొని దాన్ని ప్లాన్ చేయడం జరుగుతుందండి.
Okay. And water and drainages power లాంటివి?
మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అండి. ఫ్యూచర్ సిటీ మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజే ప్లాన్ చేస్తున్నారు.
ఓకే.
వాటర్ వచ్చేసేసి ఇప్పుడు ప్రజెంట్ అక్కడ వాటర్ చాలా ఈజీగానే ఒక 100 to 200 ఫీట్లో వస్తున్నాయి అన్నమాట water.
Okay.
Ground level waters అయితే బాగానే ఉన్నాయి. ఇంకా ఫ్యూచర్లో సరిపోవు అనుకుంటే కృష్ణా అండ్ గోదావరి నుంచి ఎలా తీసుకురావాలనేది గవర్నమెంట్ వర్కౌట్ చేస్తుంది. ప్రజెంట్ ఇంకా వాటర్ అక్కడ స్కేర్సిటీ లేదు కాబట్టి అక్కడ ఉన్న వాటర్తోని మేనేజ్ చేయొచ్చు గ్రౌండ్ వాటర్ లెవెల్స్తోని.
సో ఇది ఓకే.
మళ్ళీ అక్కడక్కడ అటు సైడు ఇటు సైడు కొంత విలేజెస్లో ఫ్యూచర్ సిటీ ఉన్న 30,000 ఎకర్స్లో కూడా అక్కడ ఇక్కడ కొంత వాటర్ లెవెల్స్ ఉంటాయి కాబట్టి వాటర్ బాడీస్ అక్కడి నుంచి వస్తాయి. ఇంకోటి HMWS ఉంది మనకి హైదరాబాద్ నుంచి సప్లై చేయాలంటే, కృష్ణా గోదావరి వాటర్ బేస్ ఉంది. ఏదైనా సరే వాళ్ళు తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే అక్కడ ఉన్న వాటర్తోనే వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు. ఎలక్ట్రిసిటీ వచ్చేసి ఆల్రెడీ అక్కడ పవర్ గ్రిడ్ వచ్చేసింది, ఆల్రెడీ పవర్ గ్రిడ్ ఉంది. దానిలో కొంత కెపాసిటీని పెంచేసి ఈ ఫ్యూచర్ సిటీ మొత్తం అమెరికన్పేట సెంటర్ పవర్ గ్రిడ్ సెంటర్ నుంచి పవర్ సప్లై అంతా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని చెప్పేసి అక్కడి నుంచి సప్లై చేసేలాగా డిజైన్ చేశారు. అదేం ఇబ్బంది లేదు, పవర్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ వాటర్ కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అవన్నీ వీళ్ళు ముందే పరిగణనలోకి తీసుకుంటున్నారు.
ఓకే సార్. ఇది నిజంగా ఫ్యూచర్ సిటీగా డెవలప్ అవుతుందా సార్?
అవుతుందండి, కంపల్సరీ అవుతుంది, 100% అవుతుంది. అది మన సీఎం గారు ఆయన ఒక పెట్ ప్రాజెక్ట్ లాగా తీసుకున్నారు. ఆయన ఏంటంటే మొన్ననే స్పీచ్ అక్కడ ఫ్యూచర్ సిటీలో కూడా ఇవ్వడం జరిగింది. ఫ్యూచర్ సిటీ అంటే రేపు రేవంత్ రెడ్డి గారు గుర్తు రావాలి అని చెప్పేసి ఆయన చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. అది కంపల్సరీ వస్తుంది. ఇప్పుడు ఆయన ఇంకోటి అంతకుముందు ఉన్న ప్రాజెక్ట్స్ని కూడా కంపేర్ చేసి కోట్ చేస్తా చెప్పారు. అంతకుముందు హైటెక్ సిటీ అంటే జనార్దన్ రెడ్డి గారు ఫౌండేషన్ చేశారు, చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేశారు. ఎయిర్పోర్ట్ ఓఆర్ఆర్ అంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తు రావట్లేదా? మిషన్ భగీరథ అంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తొచ్చారు కదా.
గుర్తు.
అట్లనే ఇప్పుడు రేపు ఫ్యూచర్ సిటీ అంటే రేవంత్ రెడ్డి గుర్తు రావాలి, నెక్స్ట్ 100 ఏళ్ళ తర్వాత కూడా నా పేరు వినపడాలి అనే అంత థీమ్తో అన్నంత ప్రెస్టీజియస్గా ఆయన ప్రాజెక్ట్ తీసుకున్నారు. కాబట్టి వెనక్కి వెళ్ళడానికి ఛాన్స్ లేదు. ఆయన నాకు తెలిసినంత వరకు ఈ టర్మ్ అయిపోయే లోపలనే మళ్ళీ ఫ్యూచర్ సిటీని బయటికి తీసుకెళ్ళాలి, వేరే దగ్గర షిఫ్ట్ చేయాలా, ఇవన్నీ షిఫ్ట్ చేయకుండా ఆయన అమెండ్మెంట్ కూడా చేసేదానికి ఛాన్సులు ఉన్నాయి. చాలా స్ట్రాంగ్గా వర్క్ చేస్తున్నారు గవర్నమెంట్ నుంచి. మనం ఇక్కడ పొలిటికల్గా ఎవరిని ఎవరితోని కంపేర్ చేయట్లేదు, బట్ ఫ్యూచర్ సిటీ మాత్రం అతను చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. ఆయన దాన్ని నేను ఇదొక నా ప్రెస్టీజియస్ ప్రాజెక్టు, నా పెట్ ప్రాజెక్ట్గా తీసుకున్నానని చెప్పేసి అనౌన్స్ చేయడం కూడా జరిగింది. కంపల్సరీ చేస్తారు గవర్నమెంట్ నుంచి, ఎలాంటి డౌట్ అయితే లేదు ఫ్యూచర్ సిటీ అనేది.
Okay sir, thank you so much.
Yeah, thank you very much madam, thank you very much for 3TV, thank you very much.
Thank you sir. చూశారు కదండి, అంజిరెడ్డి గారు మనకు ఫ్యూచర్ సిటీ, ఫోర్త్ సిటీ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. Thanks for watching.